డార్లింగ్ అనే ఇమేజ్ ని మించి బాహుబలిగా పాన్ ఇండియా స్టార్ క్రేజ్ ని సొంతం చేసుకున్నాడు ప్రభాస్. ప్రిన్స్ పరిధిని దాటి సూపర్ స్టార్ రేంజ్ ని సాధించాడు మహేష్ బాబు. కమర్షియల్ సినిమాలకు 24 క్రాఫ్టుల కృషి ఎంత ఉన్నా హీరోల ఇమేజ్లకే పొటెన్షియాలిటీ ఉంటుంది. అందుకే గొప్ప గొప్ప క్రియేటర్స్ అయిన రచయితలు, దర్శకులకు కూడా హీరోల ప్రాపకం తప్పదు మరి. రన్ రాజా రన్ అనే మీడియం రేంజ్ సినిమాని తెరకెక్కించి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు డైరెక్టర్ సుజిత్. దాంతో అతనికి పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో సాహో చిత్రాన్ని రూపొందించే అవకాశం దక్కింది. జిల్ అనే మీడియం బడ్జెట్ చిత్రంతో సూపర్ హిట్ ని కొట్టాడు డైరెక్టర్ రాధాకృష్ణ కుమార్. దాంతో ప్రభాస్ హీరోగా పాన్ ఇండియా మూవీ రాధేశ్యామ్ని తెరకెక్కించే ఛాన్స్ కొట్టేశాడు రాధాకృష్ణ కుమార్. గీతా గోవిందం లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ని ఇచ్చిన డైరెక్టర్ పరశురాం మహేష్ బాబుతో సర్కారు వారి పాట మూవీని డైరెక్ట్ చేసే అదృష్టం వరించింది. విచిత్రం ఏంటంటే ఈ ముగ్గురు డైరెక్టర్స్కి ప్రస్తుతం ఎలాంటి అవకాశాలు లభించటం లేదు. స్టార్ హీరోల సినిమాలంటే కత్తిమీద సాము. బ్లాక్ బస్టర్ అయితే ఆ క్రెడిట్ హీరోలకెళ్తుంది. యావరేజ్ రిజల్ట్ వచ్చినా ఆ బ్యాడ్ నేమ్ డైరెక్టర్స్కి ఆపాదిస్తారు. వీరి పాలిట స్టార్ హీరోలే శాపంగా మారారా అని విస్తుపోతున్నారు సినీ విశ్లేషకులు.